పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు వేగం పుంజుకుంటున్నాయి. నార్లాపూర్ పంపు హౌజ్లో మరో రెండు మోటార్లు ట్రయల్ రన్ కోసం సిద్ధం చేస్తున్నారు. నార్లాపూర్లో ఇప్పటికే రెండు టీఎంసీల నీటిని నిల్వ చేయగా మరో రెండు టీఎంసీలు నిల్వ చేసుకునే అవకాశం ఉంది. నార్లాపూర్ నుంచి ఏదుల జలాశయానికి నీటిని తరలించే ప్రధాన కాలువ పనులు అసంపూర్తిగా ఉండడంతో నీటి తరలింపు ఆలస్యమయ్యేలా ఉంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జలప్రదాయిని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు వేగం పుంజుకుంటున్నాయి. గత ప్రభుత్వం ఒక మోటారు ద్వారా శ్రీశైలం వెనుక జలాల నుంచి అంజనగిరి జలాశయంలోకి రెండు టీఎంసీలు ఎత్తిపోసి పాలమూరు రంగారెడ్డి పథకాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత సర్కారు మారడంతో పథకం పనులు ఆగిపోయాయి. ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల అంచనాతో రెండు వేల పదిహేనులో పనులు ప్రారంభించగా ఆ తర్వాత అంచనా వ్యయాన్ని యాభై ఐదు వేల కోట్లకు సవరించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి నలభై శాతం వరకు పనిచేసి ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేశారు. ఇప్పుడు అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వీలైనంత త్వరగా పాలమూరు పథకాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉమ్మడి జిల్లా ప్రాజెక్టులపై సమీక్షించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల మినహా మిగిలిన పెండింగ్ ప్రాజెక్టులను ఏడాదిన్నరలో పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. రానున్న ఐదేళ్లలో పాలమూరు రంగారెడ్డి ద్వారా పూర్తి ఆయకట్టు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించేలా పనులు పూర్తి చేయాలని అధికారుల్ని ఆదేశించారు. బడ్జెట్లో పాలమూరు రంగారెడ్డికి పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించడంతో పనుల్లో వేగం పుంజుకుంది. నార్లాపూర్ పంప్ హౌస్లో తొమ్మిది మోటార్లు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇప్పటికే ఒకటి ప్రారంభించారు. రెండు, మూడో మోటార్లు డ్రై రన్ కోసం సిద్ధమైంది. నాలుగో మోటార్ను అక్టోబర్ వరకు సిద్ధం చేయనున్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తే ఈ నెలలోనే రెండో మోటారు ట్రయల్ రన్ చేపట్టే అవకాశం ఉంది. కొత్తగా నిర్మించిన అంజనగిరి జలాశయంలో గతేడాది రెండు టీఎంసీలు నిల్వ చేశారు. ఈ సెప్టెంబర్లో మరో రెండు టీఎంసీలు నింపాల్సి ఉంది. ఏడాదికి రెండు టీఎంసీల చొప్పున ఆరు పాయింట్ ఐదు ఒక్క టీఎంసీలు పూర్తి స్థాయిలో నిల్వ చేయాల్సి ఉంటుంది. ఈసారి భారీ వరద రాగా శ్రీశైలం నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నీళ్లున్నప్పుడే నార్లాపూర్ జలాశయానికి రెండు టీఎంసీలు తరలిస్తే సాగుకు కాకపోయినా తాగునీటికైనా వినియోగించుకోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పాలమూరు పథకంలో నార్లాపూర్ తర్వాత ఏదుల జలాశయం నింపాల్సి ఉంది. ఏదుల జలాశయం పనులు ఇప్పటికే తొంభై శాతం వరకు పూర్తి కాగా నీళ్లు నింపేందుకు అవకాశం ఉంది. కానీ నార్లాపూర్ నుంచి ఏదుల జలాశయానికి వెళ్లే ప్రధాన కాలువ పనులు అసంపూర్తిగా ఉన్నాయి. అంజనగిరి జలాశయం నుంచి కుడికిల్లా, తిర్నాంపల్లి మీదుగా సాతాపూర్ వైపు సొరంగం వరకు ఎనిమిది కిలోమీటర్ల మేర కాల్వ నిర్మాణ పనులు పూర్తి చేయాల్సి ఉంది. ఆ కాల్వ మధ్యలో నాలుగు వంతెనలు నిర్మించాలి. కుడికిల్లా, తిర్నాంపల్లి దగ్గర కాల్వ పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ గ్రామాల మధ్యలో నార్లాపూర్ వైపు వెళ్లేందుకు కాల్వపై వంతెన నిర్మించాల్సి ఉంది. కాల్వ నిర్మాణంలో భూములు ముంపునకు గురైన రైతులకు పూర్తి స్థాయిలో పరిహారం అందలేదు. ఆ పనులు పూర్తి చేస్తేనే ఏదుల జలాశయానికి సాగునీరందుతుంది.